ఓం శ్రీ మాత్రే నమః. వీడియోలో ఈరోజు కొత్త బట్టలు ఎందుకు పెట్టుకుంటారు, కొత్త బట్టలు ఏ రోజు కట్టుకుంటే ఏం కలిసి వస్తుంది, కొత్త బట్టలు కట్టుకోకూడని రోజులు ఏంటి, అలాగే జరిగే నష్టాలు ఏంటి, కొత్త బట్టలు కట్టుకునేటప్పుడు పాటించవలసిన నియమాలను గురించి తెలుసుకుందాం. వీటితో పాటుగా కొత్త బట్టలు కట్టుకోవడం వల్ల లక్ష్మీ కటాక్షం ఎలా కలుగుతుంది అనే విషయాలను గురించి కూడా తెలుసుకుందాం. ఈ చెప్పే విషయాలు మీకు నచ్చినట్లయితే ఇప్పుడే ఇక్కడే తొందరగా లైక్ చేసేసేయండి, మళ్ళీ మర్చిపోతారేమో అందుకే. <laughs> ముందుగా కొత్త బట్టలు ఎందుకు పెట్టుకుంటారో తెలుసుకుందాం. కొత్త బట్టలు అనేవి ఆయు వృద్ధికి, అలాగే ఆయుష్ పెరగడం కోసమని, సౌభాగ్యం కోసమని కొత్త బట్టలు పెట్టుకుంటూ ఉంటారు. అయితే ఈ కొత్త బట్టలు ఎప్పుడు కట్టుకుంటే మంచిది, ఏ రోజున కట్టుకోకూడదు అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆది, సోమ, మంగళ వారాలు కొత్త బట్టలు కట్టుకోకూడదు అంటారు. ఆదివారం కొత్త బట్టలు కట్టుకున్నట్లయితే చెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయంట. అలాగే సోమవారం కట్టుకున్నట్లయితే చింతన కలుగుతుందంట. మంగళవారం కట్టుకున్నట్లయితే ఆయుష్ తగ్గే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయంట. సో అందుకోసం అనేసి ఈ మూడు రోజులలో కొత్త బట్టలు కట్టుకోకపోవడం చాలా మంచిది. ఇక మంచి రోజులు అంటే కొత్త బట్టలు కట్టుకోవడానికి మంచి రోజులు బుధవారం కట్టుకున్నట్లయితే ధనలాభం కలుగుతుంది. గురువారం అయితే ధనలాభంతో పాటు మిత్రలాభం కూడా కలుగుతుంది. శుక్రవారం అయితే శుభకార్యాలు జరుగుతాయి. శనివారం కూడా త్వరగా పాడవుతాయి అంటండి, శనివారం కట్టుకోకూడదు. అంటే బుధ, గురు, శుక్రవారాలు కొత్త బట్టలు కట్టుకోవడానికి మంచి రోజులు. ఆది, సోమ, మంగళ, శనివారాలు అమావాస్య రోజులలో కొత్త బట్టలు కట్టుకోకపోవడం చాలా మంచిది. అయితే ఒక డౌట్ రావచ్చు, మరి ఒకవేళ పండగలు ఈ ఆదివారం, సోమవారం, మంగళవారం అని అంటే దీపావళి పండగకి కొత్త బట్టలు కట్టుకుంటూ ఉంటారు, సంక్రాంతి అలా కట్టుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు ఎలా అని అంటే ఈ మంచి రోజులు ఏవైతే ఉన్నాయో అలా ఒకసారి కట్టుకొని పక్కన పెట్టేసుకొని ఆ తర్వాత మనం పండుగ రోజుల్లో కట్టుకోవచ్చు. అంటే బట్టలు ఎట్టి పరిస్థితుల్లో ఉతకకూడదండి. నీళ్ళలో తీయనప్పుడు కొత్త బట్ట దాని వాల్యూ అలాగే ఉంటుంది. సో అప్పుడు కట్టుకుంటే మంచిదండి. అలా మనకు ఒక రెమెడీ అయితే ఉంది. అంతేకాదండి, ఈ ఈ నియమాలు అనేవి పెళ్లికి, ఉపనయాలకు, గృహ ప్రవేశాల టైములలో ఈ నియమాలు అనేది వర్తించవంట. వారాల నియమాలు, నక్షత్రాల నియమాలు వర్తించవు. నక్షత్రాలు అంటే గుర్తొచ్చిందండి, భరణి నక్షత్రం, ఆరుద్ర, మక, కృత్తిక, పుబ్బ నక్షత్రాలలో కొత్త బట్టలు కట్టుకోకూడదని అంటూ ఉంటారు. మనకున్న ఆయుష్ పూర్తిగా ఉన్నంత కాలం బతకాలంటే ఈ రోజులలో బట్టలు కట్టుకోకపోవడం చాలా మంచిది అని అంటూ ఉంటారు పెద్దవాళ్ళు. అంతేకాదండి, కొత్త బట్టలు అనగానే మనకు గుర్తొచ్చేది పుట్టింటి వాళ్ళే కదా. ఆ పంతులు కూడా మనకు వ్రతాలలో కానీ, నోములలో, శుభకార్యాలలో, పెళ్లిళ్ళు, పేరంటాలలో కూడా ఆ మనకు ఎవరైతే బ్రహ్మగారు అంటే పంతులు గారు ఉంటారో వాళ్ళు పుట్టింటి బట్టలు, అమ్మగారి బట్టలు అనేసి అడుగుతూ ఉంటారు. మొట్టమొదటిగా మనకు పెట్టేది పుట్టింటి వాళ్ళ బట్టలే. ఆ పుట్టింటి వాళ్ళు పెట్టే బట్టలు ఏంటంటే, తమ దగ్గర పుట్టి పెరిగిన పిల్ల ఇంకొక చోటికి వెళ్ళినప్పుడు వాళ్ళని మేము మర్చిపోలేదు, నీకు అండగా మేము ఉన్నాము అనే ధైర్యాన్ని ఇస్తూ వాళ్ళ మంచిని సౌభాగ్యాన్ని కోరుకుంటూ మన పుట్టింటి వాళ్ళు మన బాగు కోసం పెట్టేవే పుట్టింటి బట్టలు అన్నమాట. అంతటి వాల్యూ ఉంటుంది పుట్టింటి బట్టలకి. అది ఎంతో అపురూపం. మన హైందవ మతంలో ఉన్నటువంటి సంస్కృతి సంప్రదాయం అంతా ఇంత కాదండి. ఈ పద్ధతులు ఆచారాలు అన్నీ కూడా ఐకమత్యాన్ని పెంచడం కోసం, ప్రేమానురాగాలు పెంచడం కోసము పెట్టినవే. మనం వాటిని అర్థాలను తెలుసుకొని మసులుకోవటం మన ధర్మం. ఆ పుట్టింటి బట్టలకు ఎంతో ప్రాధాన్యత ఉందండి. ఏదైనా శుభకార్యాలే జరగవచ్చు, అశుభ కార్యాలే జరగవచ్చు. కొన్ని అశుభ కార్యాలలో కూడా మనకు బట్టలు అనేది పెడుతూ ఉంటారు కదా. అలాంటప్పుడు మనకు పుట్టింటి వాళ్ళదే మొదటిగా బట్టలు పెడుతూ ఉంటారు. అది వాళ్ళ ఆయుష్ వృద్ధి కోసమని, వాళ్ళు సుఖంగా సంతోషంగా ఉండాలని ఆకాంక్షిస్తూ వాళ్లకు కొత్త బట్టలు అనేది పెడుతూ ఉంటారు. ఎప్పుడైనా ఏదైనా శుభకార్యాలలో పుట్టింటి వాళ్ళు పెట్టిన తర్వాతనే ఇతరులు కూడా బట్టలు పెట్టాలనేది ఆచారం. అలాగే కొత్త బట్టలు కట్టుకునేటప్పుడు కూడా మనం పాటించవలసిన నియమాలు ఏంటంటే, తడిపిన పసుపు, అంటే డైరెక్ట్ పసుపు కాకుండా కొంచెం పసుపు, పసుపు అనేది యాంటీబయాటిక్ గా పనిచేస్తుంది, అలాగే శుభ సూచకం. సో అందుకోసం అనేసి మనము ఆ పసుపును, తడిపిన పసుపును ఒక చోట కాకుండా చివరలు, బట్టలు ఏవైతే చివర్లు ఉంటాయో నాలుగు చివర్లో కూడా పెట్టేసేసి కట్టుకోవడం అనేది మన పద్ధతి, ఆచారం కూడా. అది చాలా మంచిది. అంటే ఎన్నో చోట్ల నుంచి బట్టలు తయారై మన దగ్గరకు వస్తుంది కాబట్టి యాంటీ బ్యాక్టీరియా లాగా యాంటీ బ్యాక్టీరియా మనకు యూజ్ అవుతుంది కాబట్టి మంచిది. కాబట్టి మనం పసుపు రాసేసి దేవుడికి చూపించిన తర్వాత ఆ కొత్త బట్టలు వేసుకుంటే అందులో ఒక రూపాయి కాయిన్ అనేది ఆ చీరలు అయితే కట్టుకోవడము అందులో ఒక మూలన, లేదంటే షర్ట్స్ అలాంటివి వేసుకున్నప్పుడు ఆ షర్ట్ లో రూపాయి కాయిన్ అనేది వేసుకొని మనం వేసుకున్నట్లయితే లక్ష్మీ కటాక్షం అనేది కింద పడకుండా వేసుకోవాలి. వేసుకునేటప్పుడు అలా వేసుకుంటే లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతూ ఉంది అని కూడా మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అలా వేసుకోవటం చాలా మంచిదండి. మామూలుగా కొత్త బట్టలు అనేవి మనకు గృహ ప్రవేశాల సమయంలో, సత్యనారాయణ స్వామి వ్రతాలల్లో, హోమాలల్లో, ఆ మనకు ఏంటి ఉపనయాలు జరిగిన టైంలలో కొత్త బట్టలు అనేవి పెడుతూ ఉంటారు. మళ్ళీ వాళ్ళు వచ్చిన వాళ్ళకి, చుట్టాలకి, బంధుమిత్రులకు, ఆడపడుచులకు కూడా తిరిగి సంతోషంతో కొత్త బట్టలు అనేవి పెడుతూ ఉంటారు, సాగనంపుతూ ఉంటారు. అప్పుడు వాళ్ళు ఒకరికొకరు ఆశీర్వాదం అనేది దొరుకుతుంది. అంతేకాదండి, ఈ సందర్భాలే కాకుండా ఆరోగ్యం బాగాలేనప్పుడు కొత్త బట్టలు పెడుతూ ఉంటారు. అంటే మరో జన్మ ఎత్తుతున్నారు కదా, మనము అనుకున్నాం కదా కొత్త బట్టలు అనేది ఆయు వృద్ధి కోసమని, అందుకోసమని వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలని ఆశించి కొత్త బట్టలను ఆ సందర్భంలో కూడా పెడుతూ ఉంటారు. అంతేకాదు, ఎవరైనా కాలం చేసినప్పుడు కూడా మనకు సంవత్సరికం జరిగిన సమయంలో కూడా ఈ కొత్త బట్టలు అనేవి పెడుతూ ఉంటారు. ఎందుకు అనంటే వాళ్ళలో ఉన్న దుఃఖం అనేది పోయి అశుభ అశుభం అనేది పోయి మళ్ళీ శుభం జరగాలని ఉద్దేశంతో ఈ కొత్త బట్టలు పెడుతూ ఉంటారు. మామూలుగా కొత్త బట్టలు పుట్టింటి వాళ్ళు, మేనమామ వాళ్ళే పెడుతూ ఉంటారు. కానీ ఈ మధ్య కాలంలో చాలా మంది పెడుతున్నారు. అది ఒకరే పెట్టాలంట, అది కూడా ఏకవస్త్రమే పెట్టాలంట. అలా పెట్టింది వాళ్ళ రోజు కట్టుకొని తెల్లవారి అది తడిపేసేసి ఎవరికైనా దానం ఇవ్వాలంట. అది కూడా వాళ్ళు కంటిన్యూగా పెట్టుకోవడానికి లేదు. అలాంటప్పుడు చాలా మంది బట్టలు అలా తీసుకొచ్చి పెడితే ఆ బట్టలన్నీ ఎవరు కట్టుకుంటారు? అవి వేస్టే కదా మన సాంప్రదాయం ప్రకారం. అందుకోసమనే కొత్త బట్టలు ఈ అశుభ కార్యాల సమయంలో పుట్టింటి వాళ్ళు మాత్రమే లేదా పిల్లనిచ్చిన మామ మాత్రమే ఈ బట్టలు పెట్టాలని చెప్తూ ఉంటారు. అది వీలైనంత వరకు అలాంటి సందర్భాలలో బయటి వాళ్ళు బట్టలు పెట్టడం మానుకుంటే మంచిది. ఈ సందర్భంలో చిన్నగా ఒక విషయం చెప్పదలుచుకున్నానండి. అదేంటంటే చంద్రునికి ఒక నూలు పోగు అంటూ ఉంటారు కదా. అదేంటంటే అమావాస్య వెళ్ళిన మరుసటి రోజున అంటే పాడ్యమి విధియ రోజులలో బాలచంద్రుడు కనిపిస్తాడు. అంటే అప్పుడే పుట్టిన చంద్రుడు లాగా మనకు కనిపిస్తూ ఉంటాడు. అప్పుడు ఆ చంద్రునికి మనం కట్టుకున్న చీరలో కావచ్చు, షర్ట్లో కావచ్చు, ఏదైనా అందులో నుంచి ఒక పోగును ఇట్లా లాగేసేసి ఆ స్వామివారికి మనము చూపించి దండం పెట్టుకుంటే ఆ చంద్రుడు ఎంతో సంతోషిస్తాడంట. అందుకనే చంద్రునికి ఒక నూలు పోగు అంటూ ఉంటారు. చంద్రునికి ఇలా అమావాస్య తర్వాత పాడ్యమి విధియ రోజులలో కానీ ఒకటి రెండు రోజులలో మనకు వీలైనంత వరకు అలా ఇస్తే భక్తితో ఆ స్వామివారు సంతోషించి మనకు చంద్రుణ్ణి ఆరాధించడం వల్ల కలిగేవి ప్రయోజనాలు ఏంటి? మనశ్శాంతి, అలాగే సుఖశాంతులు అవి మనకు దొరుకుతాయనేసి చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు. అలా చేయటం మనకు పెద్ద ఖర్చేమి కాదు, కాకపోతే ఇక్కడ భక్తితో అలా సమర్పించటం చాలా మంచిది. సో ఇవండి నాకు తెలిసిన విషయాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ని ఎనేబుల్ చేయండి. మరో మంచి యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మన Hyderabadi's all mixture channel. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.